అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలి అని అంటే తన యొక్క వైఖరి, తను చూసేటటువంటి దృష్టికోణం, అది సమస్య అవ్వచ్చు, లేదా పరిస్థితులు అవ్వచ్చు, ఎదుటివారిని అర్థం చేసుకునేటువంటి విధానం అవ్వచ్చు, దీని మీదే తన యొక్క ఎదుగుదల అనేది ఆధారపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వైఖరిని కనుక మనం మార్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆశించినటువంటి స్థాయికి వెళ్తావు. ఉన్నతంగా ఎదగడంతో పాటు నీ వ్యక్తిత్వం అనేది చాలా గొప్పగా తయారయ్యేటువంటి అవకాశం అనేది ఉంది. ఏంటి, ఏ విధంగా ఉండాలి మన వైఖరి అని అంటే, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించేటటువంటి ఆలోచన ధోరణి చాలా అవసరం మనిషికి. ఎందుకంటే ఏ పని చేయాలన్నా నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నేను చేయగలను, చేస్తానని, చేస్తున్నటువంటి పని సక్సెస్ అవుతుంది అనేటువంటి ఆలోచన ధోరణి, అంటే అంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఆరంభంలోనే నేను నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, లేదా నేను సక్సెస్ కాలేనేమో, నేను ప్రయత్నం చేసినా కూడా విఫలమవుతానేమో అనేటువంటి ఆలోచన ధోరణి, అంటే నెగిటివ్గా ఆలోచించుకుంటే ఆ మనిషి సక్సెస్ సాధించడం చాలా కష్టం. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గా ఉండేటువంటి ఆ వైఖరి, పాజిటివ్ యాటిట్యూడ్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ విధమైనటువంటి వైఖరిని మనందరం కూడా అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎప్పుడూ వినయంగా ఉండడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే సక్సెస్ వచ్చినప్పుడు కూడా ఎక్కడ గర్వానికి పోకుండా, లేదా నీ దగ్గర తెలివితేటలు బాగున్నప్పటికీ కూడా నేను చాలా గొప్పవాడిని, చాలా తెలివైన వాడిని, మిగతా వాళ్ళందరూ కూడా తెలివి తక్కువ వాళ్ళు అనేటువంటి భావానికి పోకుండా వినయంగా ఉండటం, విధేయతగా ఉండటం అనేది మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఈరోజు అది లేదు. ఒక 4 రూపాయలు డబ్బులు సంపాదించగానే లేదా ఒక చిన్న అధికారం రాగానే ఎవరిని లెక్క చేయకపోవడం, గతం అంతా మర్చిపోవటం, లేదా గతంలో మనం ఎవరినైతే ఉపయోగించుకున్నామో వాళ్ళని కూడా లెక్కలేని విధంగా చూడటం, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఆలోచన ధోరణి అవుతుంది. కాబట్టి వినయం, విధేయత అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. అలాగే సహనం ఉండడం, ఈ సహనశీలత అనేది చాలా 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 కీలకమైనటువంటి అంశం. నీ భావోద్వేగాలను నువ్వు నియంత్రించుకోవటం, దాన్ని మేనేజ్ చేసుకోవడానికి సహనం చాలా అవసరం. ఏదైనా ఓ ప్రయత్నం మనం చేసేటప్పుడు సక్సెస్ వచ్చేటంత వరకు ఎక్కడ విడిచిపెట్టకుండా ముందుకెళ్ళాలి అని అంటే సహనం చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో ఓటమి ఎదురవుతుంది, కొన్ని సందర్భాల్లో గడ్డు పరిస్థితి ఎదురవుతుంది. నువ్వు ఊహించని విధంగా కాకుండా చాలా దారుణమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. ఏం వచ్చినా సరే ఓపికగా ఉండటం, సహనంతో ఉండటం అనేటువంటి ఆ వైఖరి కనుక నీదైతే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది మనం ఎలా అలవాటు చేసుకోవాలని అంటే ప్రాక్టీస్ చేయాల్సిందే, దూరంగా ఆలోచించాల్సిందే. లక్ష్యం మీద దృష్టి పెట్టి కసిగా మనం ఉండగలిగితే ఖచ్చితంగా కూడా ఇది సాధ్యం అవుతుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అలాగే మనిషికి కావాల్సింది ఏంటంటే జవాబుదారీతనం కావాలి. నువ్వు ఏది మాట్లాడినా దాని పూర్తి బాధ్యత నీది, నువ్వు ఏం చేస్తున్నా దాని పూర్తి బాధ్యత నీది. అది గెలుపవచ్చు, ఓటమవ్వచ్చు, మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. నీకు నువ్వు జవాబుదారీతనంగా ఉండాలి. నువ్వు చేసేటటువంటి పనులకి నువ్వు జవాబుదారీతనంగా ఉండాలి. ఆ జవాబుదారీతనం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. కానీ ఈరోజు సక్సెస్ వస్తే నాది, ఫెయిల్యూర్ వస్తే ఎవరో ఒకరి మీద నెట్టేయడం, పరిస్థితుల మీద నెట్టేయడం, మనుషుల మీద నెట్టేయడం, లేదా నువ్వు చేసినటువంటి పనిని ఇంకొకరు ఎవరో బాధ్యులు చేసేటటువంటి పని చేయటం, ఇవన్నీ సరైనటువంటి కాదు. సో నీ వైఖరి ఎప్పుడు కూడా పూర్తి బాధ్యత నువ్వే తీసుకోవాలి. నీ చర్యలు కావచ్చు, నీ మాటలు కావచ్చు. అటువంటి ఆ వైఖరి అనేది మనం అలవాటు చేసుకున్నప్పుడు చాలా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక చాలా కీలకమైనటువంటిది గౌరవం ఇవ్వటం. ఎదుటివాడిని మనం చూసేటటువంటి తీరు, తన యొక్క డబ్బుని బట్టో, తన యొక్క అధికారాన్ని బట్టో, తనకు ఉన్నటువంటి పదవిని బట్టో, తన యొక్క కులాన్ని బట్టో, వీటి గురించి కాదు మనం విలువ ఇవ్వాల్సిందే. మనిషిని మనిషిలా చూడడం అనేది నేర్చుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా చూడగలుగుతావో, అందరినీ సమదృష్టితో చూడగలుగుతావో, నీకు చాలా గౌరవం అనేది వస్తుంది. సో గౌరవం ఇచ్చేటప్పుడు ఆ స్థాయిల్ని బట్టి కాకుండా మనిషిని మనిషిలా చూసి మానవత్వాన్ని చూపించి మనం గనక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి వైఖరి కలిగినటువంటి వ్యక్తి అవుతావు. నీ వ్యక్తిత్వం కూడా చాలా ఉన్నతంగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొకటి, ఎప్పుడు ఆత్మవిశ్వాసంతో ఉండటం. ఏదైనా నేను చేయగలను, నేను సాధించగలను, నీ శక్తి మీద నీకు పూర్తి విశ్వాసం, నీ నైపుణ్యాల మీద నీకు పూర్తి విశ్వాసం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. సో ఈ ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వ్యక్తులు ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ముందడుగేస్తారు, ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి దిశగా పయనిస్తారు. సో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే విధంగా నువ్వు అడుగులు వేయాలి. దానికి అవసరమైనటువంటి ప్రాక్టీస్ అనేది నువ్వు చేయాలి. అంటే ఏదొచ్చినా సరే భయపడిపోకుండా, ఎటువంటి పరిస్థితినైనా సరే ఫేస్ చేయగలను అనేటువంటి ధైర్యంగా ముందడుగేయటం. కానీ ఇప్పుడు అందరి మీద ఆధారపడిపోవటం, ఏదన్నా చిన్న సమస్య వస్తే వేరొకరి మీద ఆధారపడటం, ఇది సరైనటువంటి విధానం కాదు. అలాగే మనం చూసేటటువంటి దృష్టికోణం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మనం దేన్ని ఏ రకంగా చూస్తున్నాం, ఏ పరిస్థితిని ఏ రకంగా అర్థం చేసుకుంటున్నాం, ఎదుటివాడిని మాటలను మనం ఏ రకంగా తీసుకోగలుగుతున్నాం. ప్రతి మనిషి మాట్లాడిన దాంట్లో తప్పుల్ని తీయచ్చు, ఒప్పుల్ని తీయచ్చు. మంచిని తీసుకునేటువంటి ఆ ధోరణి మనకు చాలా అవసరం. నువ్వు ఆలోచన ఏ విధంగా ఉంటే నీ సంబంధాలు ఆ రకంగా ఉంటాయి. ఎదుటి వ్యక్తి మాట్లాడిన దాన్ని పాజిటివ్గా తీసుకుంటే ఆ సంబంధం బలపడుతుంది. ఎదుటి వ్యక్తి మాట్లాడిన దాన్ని వేరేలా తీసుకుంటే ఆ సంబంధం బలహీనపడిపోతుంది.
కాబట్టి నువ్వు చూసేటటువంటి ఆ దృష్టికోణాన్ని కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఆ వైఖరి మన దగ్గర ఉంటే అందరినీ గౌరవించడం, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండేటటువంటి ఆ లక్షణం, లేదా ఎవరిని హాని తలపెట్టనటువంటి పనుల్ని మాత్రమే మనం చేయడం, సమాజహితమైనటువంటి పనులు, నువ్వు చేసేటటువంటి పని ఆ వృత్తి, వ్యాపారం లేదా మరి ఏ ఇతర వ్యాపకమైనా సరే నీ ఎదుగుదలకి అది ఎంతగా ఉపయోగపడుతుందో చూసుకోవాలి. అట్ the same time ఈ సమాజానికి ఏ రకమైనటువంటి హాని తలపెట్టని విధంగా, వ్యక్తులకి ఏ రకమైనటువంటి హాని తలపెట్టని విధంగా, ఎదుటి వ్యక్తుల యొక్క ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి హాని తలపెట్టని విధంగా మనం ఎంచుకునేటువంటి వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అది నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఏ మనిషినైనా సరే మనం అంచనా వేసేటప్పుడు ఎలా అంచనా వేస్తాం? అతను చేసేటటువంటి పనులు, అతను మాట్లాడేటువంటి తీరు, అతని యొక్క బాడీ లాంగ్వేజ్, ఎదుటి వ్యక్తిని గౌరవించేటటువంటి విధానం, వీటన్నిటినే కదా మనం చూసి మంచి చెడు అనేటువంటి విశ్లేషణ చేస్తాం. మనం ఆ విధంగా కదా గుర్తింపు అనేది ఇస్తాం. అందుకని ఎక్కడా కూడా ఈ విషయాల్లో నువ్వు అనవసరమైనటువంటి విధంగా వేరే వేరే ఆలోచనలకు వెళితే నీ వ్యక్తిత్వం కూడా మరి దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ వైఖరి ఇలా ఉండి, పాజిటివ్గా ఉండి, ఎక్కడ కూడా నెగిటివ్ అంశాలను కాకుండా ప్రతి దాంట్లో మంచి చూసే విధంగా ఉండి ఆత్మవిశ్వాసంతో ముందడుగు కనుక వేయగలిగితే నువ్వు ఏ పనినైనా సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. పూర్తి బాధ్యత తీసుకో, ఎవరి మీద నెట్టేసేటటువంటి ప్రయత్నం చేయకు. స్థిత ప్రజ్ఞత అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ స్థిత ప్రజ్ఞతలో కష్టం వచ్చినా దాంట్లో ఏదో అవకాశాన్ని ఎత్తుకునేటువంటి ప్రయత్నమే చేస్తాం. అలాగే చాలా ఆనందకరమైనటువంటి విజయం, సక్సెస్ అనేది నీకు నమోదైనా కూడా అప్పుడు కూడా సమాన స్థితిలోనే ఉంటాం, అందరినీ సమానంగా చూస్తాం. ఇదేది కూడా శాశ్వతం కాదు, ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ కష్టాలు, సుఖాలు, ఈ జయాలు, అపజయాలు అన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి విషయాలు అనేటువంటి ఆలోచన ధోరణులుగా నువ్వు ఉండగలిగితే సంతోషం వచ్చినప్పుడు చాలా ఆనందపడగలుగుతావు, దుఃఖం వచ్చినా కూడా తట్టుకుని నిలబడగలిగేటువంటి స్థాయి నీకు వస్తుంది. కాబట్టి నీ యాటిట్యూడ్ ఈ రకంగా ఉండే విధంగా నువ్వు చూసుకో, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ జీవితంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.